శివార్త మీ వార్త. అన్నమయ్య జిల్లా బి కొత్తకోటలో వెలిసిన శ్రీ చౌలేశ్వర స్వామివారి ఆలయంలో ఇరవై ఐదు పది రెండు వేల ఇరవై ఐదున ప్రత్యేక పూజలు, అభిషేకాలు, అర్చనలు నిర్వహించారు. ప్రధాన అర్చకులు నాగరాజు శాస్త్రి ఈ సందర్భంగా శివార్తతో మాట్లాడారు.
ఇది చోళరాజులు ప్రతిష్ఠించినది సుమారు పన్నెండు వందల సంవత్సరాలైంది. ఇక్కడ స్వామివారు బ్రహ్మసూత్రంతో కూడుకొని ఉన్నారు. బ్రహ్మసూత్రం అంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ముగ్గురిని పూజించినట్లు. ఈ ఆలయాన్ని సందర్శిస్తే వెయ్యి శివాలయాలకు వెళ్ళి వస్తే ఎంత ఫలితమో అంత ఫలితం వస్తుంది. ఇది ఈయన చోళేశ్వరుడిగా ఇక్కడ పేరు పొంది ప్రతి వారము అభిషేకాలు, పూజలు, భక్తులు బాగా వస్తూ ఉంటారు. స్వామివారిని దర్శించుకుంటూ ఇక్కడ భజనలు చేస్తుంటారు. సాయంకాలం శనివారము, సోమవారం కూడా భజన కార్యక్రమాలన్నీ ఉంటుంది. అన్నదాన కార్యక్రమాలన్నీ చేస్తుంటారు భక్తులు. చాలా విశేషమైనటువంటి దేవాలయం. ఇంకా అక్కడ ఆంజనేయ స్వామి ఉన్నారు. వాళ్ళు వ్యాసరాయలు ప్రతిష్ఠించింది. అక్కడ ఆయన అక్షయ్ కుమార్ సంహారం చేస్తూ వీరాంజనేయ స్వామిగా వెళ్తున్నారు. అది కూడా చాలా విశేషమైనటువంటి దేవాలయము. ఇంకా చెన్నకేశవ స్వామి ఆలయం ఉంది. అది కృష్ణదేవరాయలు ప్రతిష్ఠించింది. అది కూడా తొమ్మిది వందల సంవత్సరాలైంది. అది కూడా చాలా విశేషమైనటువంటి ఆలయం. ఇంకా గంగమ్మ తల్లి ఉంది. ఆమె కూడా చాలా విశేషమైనటువంటి తల్లి. ఇవి పురాతనమైన దేవాలయాలు, దేవస్థానాలు. దీంట్లో అప్పటి పూర్వం నుంచి ఇక్కడ ఇది జరుగుతూ ఉంది. మామూలుగా బ్రహ్మోత్సవాలు జరుగుతూ ఉన్నాయి. చాలా గ్రామదేవత ఉత్సవాలు అన్నీ జరుగుతూ ఉంటాయి. ప్రతి వారం భక్తులు రాకడ ఉంటుంది, వచ్చి వెళ్తుంటారు.
శ్రీ చౌలేశ్వర స్వామియే నమో నమః. ఓం నమః శివాయ. హర హర మహాదేవ.